సెలవుతో సత్కరించవలసిందిగా గౌరవ పెద్దలు భాస్కర్ గారు సత్కరించవలసిందిగా అమరావతి లాడ్జి యాజమాన్యం భాస్కర్ గారి చేతుల మీదుగా సెలవుతో సత్కరించారు. వేదిక పైన కూర్చో ఆశీనులు కావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. రైట్ అన్నా, కొంచెం మైక్ ఆఫ్ చేయండి శశి, మైక్ అంటే ఆఫ్ చేయండి కొంచెం. ఓకే. లాల్మాన్పల్లి సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో తెలుగు కృష్ణ గారు. మైకులో మాట్లాడితే అల్లర్లు ఉన్నాయి, కొంచెం ఒక రౌండ్ వేసాక మెత్తబడతాయి. బాబు రెఫరెన్స్ చూసుకో. కోటలో లాగుతున్నటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో తెలుగు కృష్ణ గారు, లాల్మాన్పల్లి గ్రామం ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత. అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో మూడు కొనసాగుతున్న జత కన్నా వెనుకబడి మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు సెకండ్లు నాలుగవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో పదహైదవ జత వారు కాశీ విశ్వేశ్వర స్వామి ఆశీస్సులతో హనుమంతు గారు, లక్ష్మణ గారు, చౌటపల్లి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా వారు దయచేసి మీరు కూడా రావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏడున్నర క్వింటాలు. ఏడు వందల అరవై కేజీ. లైవ్ అయిపోయా, ఛార్జింగ్ అయిపోయింది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మేకల భానుజ గారి ఎడ్ల జత కన్నా ఈ జత పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో పదహైదవ జత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆశీస్సులతో హనుమంతు గారు, బోయ లక్ష్మణ గారు, చౌటపల్లి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. అండ్ కంబైన్ నాగలాపురం సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో సోమన్న గారు, ప్యాలకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు దయచేసి మీరు కూడా సిద్ధంగా రావాలి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. కోర్టులో లాగుతున్నటువంటి ఎడ్ల జత తెలుగు కృష్ణ గారు, లాల్మాన్పల్లి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత. ఏడవ రౌండ్ పూర్తి చేసుకునే రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండు మూడు నాలుగు వెనుకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ,
భాష లింక్ ఏంటి? లింక్ ఏంటి? యూట్యూబ్ లింక్ ఏంటి?
Basha Ongole gittalu sir, Basha Ongole gittalu sir.
వల్వవి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకునే రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా కేవలం పన్నెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. పన్నెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. డ్రాలో పదహైదవ జత అయినటువంటి గౌరవ పెద్దలు కాశీ విశ్వేశ్వర స్వామి ఆశీస్సులతో బోయ హనుమంతు గారు, సన్ ఆఫ్ లక్ష్మణ గారు, చౌటపల్లి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ సుబ్బలమ్మ తల్లి ఆశీస్సులతో సోమన్న గారు, ప్యాలకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రావాలండి పాలకుర్తి గ్రామ వాస్తవ్యులు సోమన్న గారు, మీ కారు తీసుకుని రెడీగా రావాలా? సమయం లేదు మిత్రమా, నువ్వు త్వరగా రావాలి.
మా అమ్మని పడేనా లేదా? కొన్ని ఇప్పుడు లైవ్ లేదు, లైవ్ స్టోరీ లైవ్ తీసేమి లైవ్ ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. మరి ఎట్లా బంద్ చేసేది? అదే ఉంది ఇక. లైట్ తగ్గించుకొని చెప్పు. ఫోన్ క్లారిటీ రాలేదు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ముందు పోయి అప్లోడ్ చేస్తే
రావాలి బాబు, డ్రాలో పదహైదవ జత వారు దయచేసి బయలుదేరావాలా? గౌరవనీయులు పెద్దలు, మొదటి బహుమతి బిబి జయనాగేశ్వర రెడ్డి గారు,
లింక్ పెట్టు, లింక్ పెట్టు, లింక్ పెట్టు.
ఛార్జింగ్ అయిపోయి
శాసనసభ్యులు, పిఎస్సి సభ్యులైనటువంటి శాసనసభ్యులు మొదటి బహుమతి అందజేస్తున్నారు.
ఎందుకు తీస్తున్నా?
రెండవ బహుమతి గౌరవనీయులు పెద్దలు ఝాన్సీ గారు
భాష ఒంగోలు కొడితే వస్తుంది.
Basha Ongole నా లింక్ పెట్టు నాకు ఆ వాట్సాప్ షేర్ పెట్టు.
రెండవ బహుమతి అందజేస్తున్నారు. మూడవ బహుమతి wholesale food and grains association వారు మూడవ బహుమతి అందజేస్తున్నారు.
నా నెంబరా eight nine eight five eight nine eight five
నాలుగవ బహుమతి గౌరవనీయులు పెద్దలు వైష్ణవి కాలేజ్ గడిగే లింగప్ప గారు నాలుగో బహుమతి అందజేస్తున్నారు. ఐదవ బహుమతి ఎల్లం ఎల్లమ్మపేట లక్ష్మణ గారు ఐదవ బహుమతి అందజేస్తున్నారు.
ఏం పేరు మీ పేరు?
Suryanarayana Reddy.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో వెనుకబడి రెండు, మూడు, నాలుగు, ఐదవ స్థానంలో కూడా వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి ఈ జత పదకొండవ రౌండ్లో నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పవర్ బ్యాంకు ఇరవై ఐదు వేలు తెచ్చిన పవర్ బ్యాంకు మొత్తం నెట్ సమంగా రావడం వల్ల మొత్తం గుంజి పడేసింది.
సూర్యారెడ్డి పెట్టాడు.
రావాలి బాబు. డ్రాలో పద్నాలుగవ జత వారు కాశీ విశ్వనాథ స్వామి ఆశీస్సులతో బోయ హనుమంతు గారు, సన్నా లక్ష్మణ గారు, చౌటుపల్లి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ నాగలాపురం సుబ్బలమ్మ తల్లి ఆశీస్సులతో సోమన్న గారు, ప్యాలకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి సిద్ధంగా రావాలి.
ఎస్యు ఎస్యు
అన్న లైవ్ రాదా?
అలా ఛార్జింగ్ అయిపోయింది.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
లైవ్ లేదా?
మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మామూలు స్టోరేజ్ తీస్తాను.
ఐదవ స్థానానికి కూడా ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం ఆఖరు మూడు నిమిషములు మాత్రమే ఉన్నది. మూడే మూడు నిమిషములు ఉన్నది.
ఇప్పుడు వస్తలేదు లైవ్.
ఇప్పుడు రాదండి. ఇప్పుడు స్టోరేజ్ తీసాను అనుకో, మళ్ళీ ఒక అర్ధ గంట ఇంటి పోయినాక మొత్తం పెట్టేస్తాను. రేపు మొత్తం లైవ్ ఇంకో పవర్ బ్యాంక్ తీసుకొస్తాను.
గౌరవనీయులు పెద్దలు, ఎంపీ
ఇప్పుడు వస్తలేదు. ఇప్పుడు ఎట్లా
లేదు, స్టోరేజ్ తీసాను కాబట్టి వీడియోలు చేసి తీసుకొని మళ్ళీ అదే ఛానల్కి క్లిక్ చేస్తా.
రైతు నేస్తం యూట్యూబర్స్ పిచ్చినాయక్ గారు ఎంతో ఎన్నో సహకారాలు అందించినటువంటి గౌరవ పెద్దలు, శష్మిక్ అగ్రిటెక్ కంపెనీ లిమిటెడ్ వారు కూడా సహకారం అందించినటువంటి దాతలు, Veda seeds Adama company Bayer crop science వారు ఈ యొక్క కార్యక్రమానికి కూడా ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి పెద్దలు, వారికి కూడా మా కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వేమారెడ్డి ఝాన్సీ లక్ష్మి అది పేరు.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల, మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పదమూడవ రౌండ్లో నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. తెలుగు కృష్ణ గారు, లాల్మాన్పల్లి గ్రామం, కృష్ణగిరి మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత ప్రదర్శన నిర్వహిస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా.
ఎంపీ రైతు నేస్తం యూట్యూబర్స్ భిక్షనాయక్ గారు, Shashmik Agritech company limited, Veda Shashmik Shashmik Agritech company limited, Shanmukh Shanmukh Agritech limited, Veda seeds, Adama seeds, Adama company
మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా తిరగాలి. యాభై ఒక్క అడుగు ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీరు ఐదవ స్థానంలో కొనసాగవచ్చును. మీకు సమయము ముప్పై సెకండ్లు మాత్రమే.
సమయము మీకు ఆఖరు ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది. సమయం పది సెకండ్లు మాత్రమే ఉన్నది.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నా పద్నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మీకు సమయం పూర్తయింది.
నా ట్రాక్టర్ మహేంద్ర మహేంద్ర అన్నారు ట్రాక్టర్ వారు గౌరవనీయులు ట్రాక్టర్ మాకు అందజేసినటువంటి కమిటీ కంపెనీ వారికి కూడా, మహేంద్ర కంపెనీ ట్రాక్టర్ వారి యాజమాన్యానికి కూడా మా కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. రావాలి ట్రాక్టర్ రావాలి. నీలకంఠేశ్వర స్వామి జాతర శుభ సందర్భమున కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం గౌరవ బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిరూపించినటువంటి నిర్వహించినటువంటి కమిటీ నిర్వాహకులు, అదేవిధంగా
ట్రాక్టరు నిదానం పోపా,
ట్రాక్టర్ చెప్పిన సార్ పొద్దున్నే ట్రాక్టర్ ఆ దుమ్మంతా మా మీదనే కొడుతున్నట్టుంది.
చిన్నకు నిదానము, దుమ్ము కాదు కోర్టు దెబ్బతింటుంది.
అది కరెక్ట్. చిన్నగా పోవాలి బాబు ట్రాక్టర్. యాభై మంది రైతు సోదరులారా, ఒక ముఖ్య గమనిక, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ
అన్న ఎవరు కొంచెం డ్రాలో పద్నాలుగవ జతగా శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో తెలుగు కృష్ణ గారు, లాల్మాన్పల్లి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల ఐదు వందల పదకొండు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేరు.